హలో అండి, welcome back to our channel. రీసెంట్గా మేము హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అక్కడ నుండి భువనగిరి దగ్గర ఉన్న swarnagiri టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదంతా కూడా వెళ్ళే దారిలో అనమాట. మనకి భువనగిరి హైవే ఉంటుంది కదా, హైవే మీద నుంచి చూస్తే కనిపిస్తుంది ఇలాగా. ఇప్పుడు మనం వెళ్ళేదైతే కనిపించే టెంపుల్కి వెంకటేశ్వర స్వామి దేవస్థానం swarnagiri. ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అయితే కొంచెం హైట్గా వస్తుంది రోడ్డు, మనకి ఎక్కేటప్పుడు భలే అనిపిస్తుంది. ఇలా హైట్గా వచ్చి మళ్ళీ కిందికి డౌన్గా వస్తుంది. తిరుపతి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కాకపోతే అంత హైట్లో కాదండి, కొంచెం హైట్లో ఉంటుంది. అక్కడ ప్లేస్ అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇక్కడ వెహికల్స్ పెట్టుకోవడానికి పార్కింగ్ ప్లేస్ అది అయితే బాగుంది. మామిడి తోట ఉంది, పెద్ద మామిడి తోట. ఆ తోటలోనే పార్కింగ్ చేసుకోవచ్చు. మామిడి పండ్లు కూడా తెంపుకుంటూ ఫోటో దిగచ్చంట, కానీ మామిడి పండ్లు తెంపకూడదు. పట్టుకొని ఫొటోస్ దిగేంత వరకు అయితే మనకు చాయిస్ ఇస్తున్నారు, తెంపితే మాత్రం ఊరుకోవట్లేదు. ఇదన్నమాట స్టార్టింగ్. ఇక్కడ నుంచి లోపలికి వెహికల్స్ వెళ్తాయి. వెళ్ళాక మన వెహికల్ అయితే పార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న వెహికల్స్ కానుంచి పెద్ద వెహికల్స్, ఏ వెహికల్స్ అయినా సరే ఇక్కడే పార్కింగ్ చేసుకోవాలి అని అన్నారు. ఇంకా మేము కూడా లోపలికి వెళ్ళిపోయాము. ఇక్కడ ఈ మామిడి తోట చూసారా, మొత్తం మామిడి తోటే అన్నమాట. మామిడికాయలు చాలా ఉన్నాయి. అసలు పిల్లలైతే చూసి అరుస్తున్నారు తెంపుకుందాము మనం అని, కానీ అక్కడ వాళ్ళందరూ ఉన్నారు, ఎవరు ఊరుకోవట్లేరు. ఆల్రెడీ మనకన్నా ముందు వచ్చిన వాళ్ళు తెంపుతుంటే వాళ్ళ మీద అరుస్తున్నారు, మేము చూసాము అది. సో మేము ఇంకా తెంపాలనుకోలేదు, వాళ్ళతో తిట్లు పడాలనుకోలేదు. వెహికల్ అక్కడ పార్కింగ్ చేసేసి ఇంకా అందరం అయితే దిగి నడుచుకుంటూ లోపలికి వెళ్దామని దిగేసాము. ఇక ఎండ అయితే చాలా విపరీతంగా కొడుతుంది. అప్పటికే మేము చల్లపూట బయలుదేరాలి, పిల్లలు ఉన్నారు కదా, ఈవినింగ్ చల్లబడ్డాక వెళ్తేనే బాగుంటుందని. కొంచెం చల్లబడుతుంది అప్పుడప్పుడే, ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. ఇంకా నడుస్తున్నాము. ఇక్కడ నుంచి చూస్తే ఈజీగా కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా మేము వెళ్ళేది వెనక నుంచి అనమాట. ముందు నుంచి వెళ్ళాలంటే వేరే సైడ్ నుంచి వెళ్ళాలన్నారు, కానీ మేము అటు సైడ్ కాదు, ఇక్కడ పార్కింగ్ చేసి ఇటు నుంచే వెళ్తున్నాము. పార్కింగ్కి దగ్గర ఉందన్నమాట గుడి. సో అందరూ ఇటు నుంచే వెళ్తున్నారు కదా అని మేము కూడా ఇక్కడ నుంచే వెళ్ళాము. ఇంకా చాలా ఉందనుకుంటా వర్క్ చేసేది, బయటనైతే చూస్తే అర్థమవుతుంది. ఇంకా ఇది స్టార్టింగ్లో ఎంట్రన్స్. ఇక్కడ తిరగాలి కానీ చాలా ఉంది తిరిగి చూడడానికి. కానీ మేము వెళ్ళింది ఈవినింగ్ అయ్యేసరికి మాకు టైం లేదు, చీకటి అవుతుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా అనేసి మేము అంతా కూడా తిరగలేదు, దర్శనం చేసుకున్నాం అంతే. ఇదంతా స్టార్టింగ్ మెయిన్ ద్వారము. ఈ క్యూ చూసారు కదా, ఇది మొత్తం కూడా దర్శనానికి వెళ్ళే క్యూ అన్నమాట. ఇంకా దర్శనానికి వెళ్దామని అయితే వెళ్తున్నాము. కింద కూడా భక్తులకి కాళ్ళు కాలకుండా మంచిగా పట్టాలు వేసి పెట్టారు. అందుకే లేట్ అయినా సరే అందరూ నిల్చోగలుగుతున్నారు ఆ ప్లేస్లో. మొత్తం ఎండ కొడుతుంది, ఆ పట్టాలు ఉన్నాయి కాబట్టి వాటిపై నుంచి నడుచుకుంటూ వెళ్ళి క్యూ లైన్లో నిల్చుంటున్నారు.
ఇంకా మేము కూడా క్యూ లైన్లో నిల్చున్నాము. క్యూలో అయితే మామూలు టైంలోనైతే ఎక్కువ టైం పట్టదంట. కాకపోతే మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాం కదా, సిక్స్కి హారతి ఇస్తారు కదా, అప్పుడు హారతి టైము, అందుకనైతే మేము క్యూలో కూర్చోవాల్సి వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది మాకు దర్శనానికి. అంటే క్యూలో హాఫ్ అన్ అవర్ పట్టింది, మొత్తం వన్ అవర్ పట్టింది మాకు దర్శనానికి టైము. ఇంకా కాసేపు అయితే నిల్చోలేక అందరం కూర్చున్నాము. వాటర్ తాగి అందరం కూడా మళ్ళీ మైక్లో చెప్పేంత వరకు కూర్చుందాం అనేసి అయితే కూర్చున్నాము. ఇంకా దర్శనానికి అయితే వాళ్ళు ఎలో చేస్తున్నారు సిక్స్ తర్వాత. ఇదంతా కూడా లోపల అన్నమాట. అసలు ఫొటోస్ వీడియోస్ ఏం తీయద్దు అంటున్నారు. నేను మెయిన్ ద్వారం దగ్గర తీయాలని ఒక బిట్ కష్ట కష్టంగా తీసి మళ్ళీ బ్యాగ్లో వేసేసాను ఫోను. దర్శనం అయిపోయాక బయటకు వచ్చాక వ్యూ ఇదంతా. ఇంకా నైట్ అయింది కదా, నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. చూస్తుంటే చూడాలనిపిస్తుంది, ఇంకా తిరగాలనిపిస్తుంది. పైకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ వరకు ఉంది కదా, కానీ మాకైతే టైం లేదనమాట. తమ్ముడు డ్యూటీకి వెళ్ళేది ఉంది. సో ఈ నైట్ అవుతుంది వెళ్దామన్నారు. తమ్ముడికి నైట్ డ్యూటీ ఉండే, అందుకనైతే మేము అవన్నీ తిరగలేకపోయాం. జస్ట్ దర్శనం చేసుకొని కిందున్న వరకు చూసుకొని బయటకు వచ్చేసాము. గుడి మొత్తంలో కూడా మాకు ఇది హైలైట్ అనిపించింది అనమాట. కోనేరు, కోనేరులో స్వామివారు ఇట్లా నిద్రిస్తున్నట్టుగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. ఈ వాటర్ అయితే డే టైంలో ఉంచట్లేదు, నైట్ టైంలోనే వేస్తున్నారు. ఇక ఇక్కడ నుండి ఇంకా రాగానే అక్కడ కూడా తీర్థం పోస్తున్నారనమాట. ఆ తీర్థం కూడా తీసుకున్నాము. ఇంకా దాని పక్కనే శతగోపురం పెట్టించుకున్నాము. ఇదైతే మనకి హైదరాబాద్ నుండి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది కావచ్చు, ఉంటుంది ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఈజీగా. మాకు వన్ అవర్ పట్టింది రావడానికి. ఇక్కడ చూసారు కదా, ఈ కైండ్స్ అన్ని ఇలా పెడుతున్నారు. స్ట్రైట్గా నిల్చోబెడితే మంచిదంట. పక్కన ఉంది కదా, అదైతే అద్దాల మేడ. అందులో నుంచి చూస్తే మనకైతే కనిపిస్తారనమాట దేవుడు. ఇంకా ఇదంతా కూడా బయటికి వెళ్ళడానికి ద్వారం. ఇంకా బయటనైతే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది పెద్దది. ఇంకో వైపు అయితే మనకి గంట ఉంటుంది. ఇంకా అంత దూరం అయితే మేము వెళ్ళలేదు. ఇంకా ఇదంతా కూడా బయట. ఇక్కడ టీ, మిల్క్ షేక్స్ ఏది కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు కదా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు కావాల్సినవి కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే అన్ని అందుబాటులో పెడుతున్నారు. ఇంకా ముందు ముందు అయితే ఇంకా అన్నీ కూడా దొరుకుతాయి మనకి. అన్ని షట్టర్స్ వేస్తున్నారు. ముందు ముందు చాలా షాపులు అలా పడతాయి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా వెళ్ళరండి. ఇప్పుడు ట్రెండ్ అయింది కదా swarnagiri టెంపుల్ అయితే, అందరూ వెళ్తున్నారు. నేను కూడా ఇది వెళ్ళక ముందు ఇది ఎక్కడుందో ఎక్కడుందో అనుకున్నాను. ఇంకా నాకు తెలియనప్పుడు అసలు ఏమనుకున్నానంటే నేను సెట్టింగ్ అనుకున్నాను. ఇదంతా కూడా సమ్మర్లో మామూలుగా సెట్టింగ్స్ అవి చేస్తూ ఉంటారు కదా హాలిడేస్లో వెళ్ళడానికి, అలా సెట్టింగ్ చేశారేమో అనుకున్నా. తర్వాత తెలిసిందనమాట ఇది లేదు టెంపుల్ అని. ఇది మన తెలంగాణలో బిగ్గెస్ట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనవచ్చు.
చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ లడ్డు స్మెల్ అయితే అసలు తిరుపతి లడ్డు గుర్తుకొచ్చింది నాకు, అలా వచ్చింది స్మెల్. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా లడ్డు తీసుకున్నాకే రండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ మనకి ఆ మెట్లు ఎక్కుతుంటేనే లడ్డు స్మెల్ అదిరిపోతుంది అనమాట. ఇదంతా కూడా బయట మేమైతే ఇక వెళ్దామని అయితే రిటర్న్ అయ్యాము. బయటకు వచ్చాక తీసాను ఇదంతా కూడా బయట వ్యూ. చాలా బాగుంది నైట్ వ్యూ, తప్పకుండా వెళ్ళండి. వెళ్తే మీరు కూడా ఈవినింగ్ టైంలోనే వెళ్ళండి, కాకపోతే మా అలాగా హడావుడిగా కాకుండా కొంచెం నిదానంగా అన్నీ చూసుకొని రండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.